జై తెలంగాణ, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో తాను ముఖ్యమంత్రిగా ఉన్నానన్న సోయి కూడా లేని పరిస్థితిలో ఇలా revanth reddy ప్రవర్తన కొనసాగుతూ ఉంది. రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నావు revanth reddy, నువ్వు ఏదో వందెలకలు తిన్న పిల్లి తీర్థయాత్రలకు బయలుదేరినట్టు, మరి ఆ తీర్థయాత్రలకు బయలుదేరిన చోట నువ్వు సొక్కపూస మాట్లాడతావు అంటే అట్లా కూడా మాట్లాడతలేవు కదా. నువ్వు ఇలా ఒక్కొక్కరు మాట్లాడుతూ ఉంటే నా కడుపు దొరక్కపోతా ఉన్నది, కుటుంబ సభ్యులను నన్ను నా ఇష్టం వచ్చినట్టు తిడతా ఉన్నారు, నోటికొచ్చిన బూతులు తిడతా ఉన్నారు అని చెప్పేసి ఓ గగ్గోలు పెడతా ఉన్నావు. ఏమిటి పెడుతున్నావు? ఇవాళ నువ్వు నీ ప్రభుత్వంలోకి రాకముందు నీ చరిత్ర ఏంది? ప్రభుత్వంలోకి నువ్వు రాకముందు నువ్వు వాడిన బూతులు, నువ్వు మాట్లాడిన మాటలు, నువ్వు చేసిన నీతి జాతి లేని ఆరోపణలు, నీ తోక టీం ఏదైతే ఇష్ట రాజ్యం తిట్టిందో ఆ ఇష్టం వచ్చినట్టు తిట్టిన వాళ్లకు నువ్వు ఇవాళ కట్టబెడుతున్న పదవులు, ఇవన్నీ వీటికి సమాధానం చెప్పాలి కదా ముందుగా. నువ్వు ఇవాళ నీతిపూస మాటలు మాట్లాడుతూ ఉన్నావు. గతంలో నువ్వు ఎవరి పట్ల మాట్లాడలేదు, kcr గారి పట్ల నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడినావు. kcr గారిని అనని మాట లేదు, kcr గారి మీద చేయని ఆరోపణ లేదు, ktr గారి మీద మహిళల మీద నీ నోటికొచ్చినట్టు నోరు వారేసుకొని రాక్షసానందం పోతున్నటువంటి ఒక నీతి లేని నాయకుడు నువ్వు. ఇవన్నీ జాలవు అన్నట్టు ktr గారి కొడుకును సైతం నువ్వు అవమానించినటువంటి దరిద్రపు చరిత్ర నీది. కవిత గారిని, హరీష్ రావు గారిని, BRS పార్టీ ఎమ్మెల్యేలను, కార్యకర్తలను నీ నోటికొచ్చిన ఇష్టం వచ్చిన పదాజాలం భాష వాడుకుంటా మాట్లాడిన సందర్భాలు ఎవరు మర్చిపోలే. నాడు నీతో పాటు తానా అంటే తందానా అన్న టీము కూడా వీళ్ళు ఎవరెవరికి పదవులు కట్టబెడుతున్నావో కూడా అబ్దరికాడు కనబడతా ఉన్నది. సరే, అది అప్పుడు. ఇప్పుడు ప్రభుత్వంలోకి వచ్చినాక అసెంబ్లీ సాక్షిగా నీతులు వల్లించే నువ్వు మాట్లాడుతున్నావు. ఏం మాట్లాడుతున్నావు? లాగులిప్పుతా, షెడ్డీలిప్పుతా, తొండలెక్కిత్తా, ఉరేస్తా, ఈపు గోకుతా, పేర్లు చూస్తా, ఇవన్నీ మాట్లాడుతున్నావు కదా. అట్లాంటి భాష మాట్లాడద్దు అని నువ్వు మాట్లాడుతున్న భాష ఏంటిది? నువ్వు చెప్పే సొక్కపూస నీతులకు మీ మంత్రి కొండ సురేఖ గారు మాట్లాడిన మాటలేంది ktr గారి పైన, నాగార్జున కుటుంబం పైన, ఇతరత్ర BRS పార్టీ నాయకుల పైన? మీ సీతక్క మాట్లాడింది ఏంది? ఉత్సాహత లేదా అని చెప్పేసి మాట్లాడిన భాష ఏంటిది? మీ కోమటిరెడ్డి రైతులను చెప్పు పట్టి కొడుతున్న మాట ఎటు పోయింది? ఇవాళ మొన్న ఏదో సస్పెన్షన్ డ్రామా ఆడిన తీన్మార్ మల్లన్న ఆయన చెప్పుతో కొడుతున్నది ఎటు పోయింది? ఇవన్నీ మర్చిపోయినారు ప్రజలు అప్పుడే. ఇవాళ నువ్వు నీతి సొక్కపోస మాట చెప్తున్నావా? నువ్వు అంటే షెడ్డీలు ఇప్పుతా, షెడ్డీలు ఏం చెప్తావు? షెడ్డీలు ఇప్పి అయితే మొక్కలైనా కూర్చొని దండం పెడతావు దానికి. ఇదేం రోగం నీకు? షెడ్డీలు ఇప్పుడు, షెడ్డీలు ఇప్పుడు నీకు షెడ్డ రోగం పాడైంది. షెడ్డీలు ఇప్పుతా, డ్రాయర్లు ఇప్పుతా, ఏం చేస్తావు? వాడు మొక్కల మీద కూర్చొని దండం పెడతావు, మరి ఇప్పి దర్శనం చేసుకుంటావు అందరిది.
షెడ్యూల్ ఎవరు తిప్పుతావు? చిన్న చితక ముసలి ముతక పెద్ద నడి వయసు బీద బడుగు బలహీన వర్గాలు అన్ని వర్గాల ప్రజలు నిన్ను ఇష్టం వచ్చినట్టు తిడతా ఉన్నారు. గతంలో నువ్వు తిట్టినావు, కానీ ఇప్పుడు నిన్ను తిడుతున్నది ప్రజలు. ఇండ్లు కోల్పోయి, పంటలు నాశనమై, రోడ్ల మీద పడి, వరద నష్టంతో మొత్తం గ్రామాలు గ్రామాలు కొట్టుకుపోయి, ఒకవైపు రౌడీజం పెరిగి, వసూళ్లు పెరిగి, 20% కమిషన్ లేనిదే పనులు కాని సందర్భంలో అమ్మ నా బూతులు ప్రజలు తిడతా ఉన్నారు. వాళ్ళు ఎందుకు తిడుతున్నారు అనేది నువ్వు ఆలోచిస్తలేవు ముఖ్యమంత్రి గారు. వాళ్ళ తిట్లు బంద్ కావాలంటే ఎందుకు నువ్వు ఆలోచిస్తలేవు? వాళ్ళు తిట్టేదో తిట్టుడు ఒక ప్యాషన్ కాదు. నువ్వు రాష్ట్రానికి చేస్తున్న అన్యాయం పట్ల ప్రజలు స్పందించి తిడతా ఉన్నారు. ఎదుటి పార్టీ నాయకులు కాదు నేను తిట్టేది, వాళ్ళందరి డ్రాయర్లు తిప్పుతావు పోయి. మరి సామాన్య ప్రజలే నిన్ను తిడుతున్నారు, అమ్మ నా బూతులు తిడుతున్నారు. ఎంతమంది డ్రాయర్లు తిప్పుతావు? నువ్వు మారు ముందుగాల. నీతులు చెప్పే నీతి పూస ముందు నువ్వు చక్క చూసుకో. నీ కింద నలుపు నీకు కనబడతలేదు. ఇయ్యాల నీకు నొప్పి బాగా వస్తున్నది ప్రజలు తిడతా ఉంటే. గతంలో kcr గారి పైన, వారి కుటుంబం పైన, brs కుటుంబ సభ్యుల పైన నువ్వు మాట్లాడిన మాట, భాష, పదజాలం రికార్డులతో సహా ఉన్నాయి. నువ్వు ముఖ్యమంత్రి అయిన తర్వాత మాట్లాడిన దరిద్రపు కొట్టు భాష కూడా ప్రతిదీ వీడియో ఉన్నది. అలా వాటికి సమాధానం చెప్పి అసెంబ్లీ సాక్షిగా ముక్కు భూమికి రాసి, నేను మా మంత్రులు వాడినటువంటి భాష నీచమైనటువంటి భాష, ఈ భాష నేను వాడ, మీరు వాడకూడదు అని చెప్పి చెప్పు. అలా ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, నిన్ను ఎవరు కూడా రాజకీయ నాయకులు తిడతలేరు. ప్రజలు సబ్బండ వర్ణాలు అమ్మన బూతులు నిన్ను తిడుతున్నారు. సిగ్గులేని నీతిపూస మాటలు బంద్ చేసి, ఏదో సంసారం దగబడితే ఎలుకలు ఎగబడని అన్నట్టు సంసార పలుకులు బంద్ చేయాలి revanth reddy. నువ్వు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని రాష్ట్రం అధోగతి పాలవుతుంది, దీనికి నేను ఏం చేయాలని దిశగా ముందుకు పోతే బాగుంటుంది అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.